కడప జిల్లాలో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోయారు. పులివెందుల నియోజకవర్గం వెంపల్లి మండలానికి చెందిన రిటైర్డ్ ఎంవీఓ వీరారెడ్డి అనే వ్యక్తి నుంచి 30 లక్షలు కాజేశారు. ఢిల్లీలోని హ్యూమన్ ట్రాఫికింగ్, మనీ లాండరింగ్ case నమోదైందని, తాము సిబిఐ అధికారులమని వాట్సాప్ వీడియో కాల్ ద్వారా సైబర్ ముఠా మాట్లాడింది. అరెస్టు చేయకుండా ఉండాలంటే డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని, లేదంటే కఠిన చర్యలు తప్పవని వీరారెడ్డిని అరెస్టు చేస్తామని బెదిరించారు. దీంతో అతను ఆ ముఠాకు 30 లక్షల రూపాయలు పంపించాడు.
నువ్వు 30 lakhsని ఈడీకి సరెండర్ చేస్తే నువ్వు ఇన్నోసెంట్ అని తేలిన తర్వాత ఈడీ నుంచి నీకు డబ్బు వాపస్ వస్తుంది. నువ్వు ఇన్నోసెంట్ కాదు, నువ్వు కూడా దీంట్లో నిందితుడివి అని తేలితే 30 lakhs will go to government అన్నారు. సరే, మనం ఏం తప్పు చేయలేదు కదా అని చెప్పేసి అట్లయితే నీకు బెయిల్ ఉంటుంది, లేకపోతే నువ్వు అరెస్ట్ కావాలంటున్నా అనేసరికి సరే మనం బెయిల్ కోసము ఒకవేళ లాయర్లు పెట్టుకోవడం ఇదంతా ఎందుకు అనే ఉద్దేశంతో 30 lakhs నేను అడ్జస్ట్ చేస్తాను సార్, నాకు కొంత టైం ఇవ్వండి అన్నారు. సరే ఎంత టైం కావాలన్నారు. 1 month time ఇవ్వండి సార్ అన్న. లేదు 1.5 month ఇస్తానులే, నువ్వు సర్చ్ చేసుకో అన్నారు. సరే అని చెప్పిన తర్వాత ప్రతిసారి కూడా వీళ్ళు సిబిఐ ఆఫీసర్ల పేరుతో నీకు 1 month time ఇచ్చినాం, నువ్వుగా కట్టలే, 1.5 month ఇచ్చినాం కట్టలే. ఈ మధ్యలో నన్ను వేధించి వేధించి 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఇట్లా వేధిస్తూ వచ్చినారు.
అంతటితో ఆగని ఆ సైబర్ క్రైమ్ ముఠా మళ్లీ వేధింపులకు గురి చేయడంతో వీరారెడ్డి వెంపల్లి పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసుకుని రంగంలోకి దిగిన పోలీసులు సైబర్ క్రైమ్ ముఠా గుట్టు రట్టు చేశారు. డబ్బులు పంచుకునే విషయంలో సైబర్ నేరగాళ్ల మధ్య తలెత్తిన గొడవ కారణంగా ఈ నేరం బయటపడినట్లు తెలుస్తుంది. ఇటీవల ఇలాంటి కాల్స్ ఎక్కువయ్యాయని, వాట్సాప్ కాల్లో పోలీసులు ఫోటోలతో వస్తున్న కాల్స్పై దృష్టి పెట్టాలని, అలా ఎవరైనా కాల్స్ చేస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని జిల్లా ఎస్పీ సూచించారు.
వీళ్ళ దగ్గర పోలీస్ కూడా ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, యూనిఫామ్ కూడా ఉంది, రూమ్ కూడా ఉంది, ఎంబ్లెమ్ కూడా ఉంది, జడ్జ్ గారు కూడా ఉన్నారు. జడ్జ్ కూడా చెప్తున్నారు ఇది ఒక యాక్టింగ్ టీమ్, సెకండ్ ఒక డాక్యుమెంటేషన్ టీమ్. ఆయనకి ఎంత డాక్యుమెంట్స్ పంపిస్తున్నారు, రిసీట్, నేషనల్ సీక్రెట్స్ యాక్ట్ అట్లాంటి ఏమీ యాక్ట్ లేదు. మేము కూడా మీరు సింప్లీ గూగుల్ సెర్చ్ చేసి ఉంటే మీకు అంతా అర్థం రావాల్సిందే. అకౌంట్స్ ఎవరి నుంచి రావడం అది సెపరేట్, వీళ్ళకి కూడా కంప్లీట్ పిక్చర్ తెలియదు. ఈ అకౌంట్ వచ్చి అక్కడ డబ్బు పడిన తర్వాత ఎవరికి డబ్బు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అదే ఒక సెపరేట్. సో 5, 6, 7 లేయర్స్ క్రియేట్ చేసి ఉన్నారు. ఆ లేయర్స్లో కూడా ఒక వ్యక్తి నుంచి సెకండ్ లేయర్ వరకు కనెక్షన్, అసలు కనెక్షన్ లేదు అట్లా కూడా లేదు, కానీ మినిమైజ్ చేస్తారు. ఎందుకంటే ఈ డబ్బు హండ్రెడ్స్ ఆఫ్ అకౌంట్ నుంచి తిరిగి తిరిగి వచ్చి ఎవరు మెయిన్ అయితే కింగ్ పిన్ ఉన్నారో ఆయన అకౌంట్లో వెళ్ళిపోతుంది.
నేరాలు నమోదైతే పోలీసులు స్వయంగా వచ్చి వాటి వివరాలు తెలుపుతారని, అంతే తప్ప ఇలా వాట్సాప్ ద్వారా వచ్చిన కాల్స్ కానీ మొబైల్స్ ద్వారా వచ్చిన కాల్స్ కానీ ప్రజలు నమ్మవద్దని సూచించారు. ఇక ఈ కేసులో సైబర్ నేరగాళ్ల దగ్గర నుంచి 12 లక్షలకు పైచిలుకు నగదు, 17 సెల్ ఫోన్లు, 13 బ్యాంక్ పాస్బుక్లు, 52 ఏటీఎం కార్డులు, 16 సిమ్ కార్డులు, 6 ఆధార్ కార్డులు, 6 చెక్ బుక్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా సభ్యులంతా ముంబై, మహారాష్ట్ర, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన వారుగా పోలీసులు తెలిపారు.